Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈ రోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 8 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అయితే అందించడం జరుగుతుంది. చాలామంది మన వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను 1000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా కరెంట్ అఫైర్స్కి సంబంధించి జనవరి నుంచి నవంబర్ మంత్కి సంబంధించినటువంటి 11 మంత్స్ పీడిఎఫ్ అనేది ఇప్పుడు జస్ట్ 150 రూపీస్కి అయితే అందించడం జరుగుతుంది. యాక్చువల్గా పర్ మంత్కి 20 రూపీస్ చొప్పున ఉండేటువంటి దాన్ని ఇప్పుడు 150 రూపీస్కి అందిస్తున్నాం. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా కావాలనుకుంటే యాప్ డౌన్లోడ్ చేసుకుని సో దీన్ని మీరు తీసుకోండి. దీనికి సంబంధించినటువంటి పీడిఎఫ్ కూడా మీరు డౌన్లోడ్ చేసుకుని ప్రింట్ తీసుకోవచ్చు. ఇంక ఇవే కాకుండా మన యాప్లో చాలా కోర్సెస్ అయితే ఉన్నాయి. ఏపీపీఎస్కి సంబంధించి గ్రూప్ 2 ఆన్లైన్ టెస్ట్ సిరీస్ సంబంధించి ఇప్పుడు 200 రూపీస్కి అందించడం జరుగుతుంది. ఇంకా అవే కాకుండా తెలంగాణ కల్చర్కి సంబంధించి కావచ్చు, ప్రభుత్వ పథకాలకు సంబంధించిన 2 గ్రాండ్ టెస్ట్ అనేది ఇప్పుడు జస్ట్ 45 రూపీస్కి అందిస్తున్నాం. తెలంగాణ మూవ్మెంట్, అదేవిధంగా తెలంగాణ చరిత్రకు సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ కూడా ఉన్నాయి. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని చెక్ చేసిన తర్వాత నచ్చితే వాటికి సంబంధించిన కోర్స్ అయితే తీసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగాలకు సంబంధించి మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో డీజీపీ ఆఫీస్ నుంచి మనకు ఒక మెమోరాండం అయితే రిలీజ్ చేశారు. దీనిలో మనకు 9 మంత్స్ ట్రైనింగ్కి సంబంధించినటువంటి ఏవైతే ట్రైనింగ్ సెంటర్స్ ఉంటాయో దానిలో ఫెసిలిటీస్ను రెడీ చేసుకోవాలని చెప్పేసి పర్టికులర్ అధికారులకు ఈ మెమోరాండం పాస్ చేసినట్లయితే చూడవచ్చు. ఇక్కడ మనం చూసినట్లయితే వాటికి సంబంధించిన ట్రైనింగ్ వింగ్స్ ఉంటాయిగా, వాటికి ఈ మెమోరాండం పాస్ చేసినట్టు దీనిలో అయితే మెన్షన్ చేయడం జరిగింది. ముఖ్యంగా దీనిలో ఏముందంటే సో జనవరి 2024లో ఈ ట్రైనింగ్ను ప్రారంభించబోతున్నట్లయితే దీనిలో అయితే ఉంది. ఇక్కడ ఇదైతే మనకు వైరల్ అవుతుంది. అంటే మాక్సిమం జనవరి లాస్ట్ వీక్ లేదా ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో ట్రైనింగ్ స్టార్ట్ అవుతుందని చెప్పేసి అయితే చెప్తున్నారు. సో ఇది మనకు పర్టికులర్ ఆఫీసర్స్కి వెళ్ళినట్లయితే మెమోరాండం అయితే ఉంది. అదే కాకుండా దీనికి సంబంధించి ఈరోజు మనకు న్యూస్ పేపర్లో కూడా ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. ఈ ఏదైతే శిక్షణకు సంబంధించి ఇక్కడ మనం చూసినట్లయితే ఇన్ సర్వీసెస్ కానిస్టేబుల్లకు శిక్షణ గుబులు అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. మొత్తం 9 నెలలు హాజరు కావడంపై ఆందోళన, దాదాపు 800 మంది సిబ్బందిపై ప్రభావం అని చెప్పేసి ఇక్కడ మనకు ఈనాడులో కూడా ఒక అప్డేట్ అయితే వచ్చింది. సో ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే తెలంగాణ పోలీస్ శాఖలో ఇప్పటికే ఒక విభాగంలో పనిచేస్తూ తాజాగా పోలీస్ నియామక మండలి నిర్వహించినటువంటి పరీక్షల్లో మరో విభాగానికి ఎంపికైనటువంటి ఇన్ సర్వీసెస్ కానిస్టేబుళ్లకు శిక్షణ గుబులు పట్టుకుంది. మరికొద్ది రోజుల్లో ప్రారంభమయ్యేటువంటి 9 నెలల శిక్షణ పూర్తి చేయాలనేటువంటి నిబంధన వారిని కలవరపెడుతుందని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నాటి ఉత్తర్వులను పట్టించుకోకపోవడంతోనే ఇలా జరుగుతుందంటున్నారు. సో శిక్షణ కాలం నుంచి తమకు కొంత మినహాయింపు ఇవ్వాలని మంత్రుల చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నారంటే ఇక్కడ చూడవచ్చు. సాధారణంగా కానిస్టేబుల్గా ఎంపికైతే 9 నెలల పాటు శిక్షణ పొందవలసి ఉంటుంది. అయితే అప్పటికి ఒక విభాగంలో విధులు నిర్వర్తిస్తున్నటువంటి సందర్భంలో శిక్షణ కాలాన్ని తగ్గించేటువంటి ఆనవాయితీకి తెరతీస్తూ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మనం 2013 మే 4న ఒక ఉత్తర్వులు కూడా జారీ చేశారంట. సో వాటికి సంబంధించి ఇక్కడ మనకు ఎస్పీఎఫ్ కానిస్టేబుల్, అదేవిధంగా సివిల్ విభాగానికి ఎంపికైతే 3.5 నెలల పాటు, అదేవిధంగా ఆర్ముడ్ ఫోర్సెస్ లేదా ఏపీ ప్రత్యేక పోలీస్ విభాగానికి ఎంపికైతే కేవలం 2 నెలల పాటు శిక్షణకు హాజరైతే సరిపోతుందని అందులో పేర్కొంది. అయితే ఆ ఏడాది విడుదలైనటువంటి నోటిఫికేషన్లో దీనిని అమలు కూడా చేశారు. అయితే తెలంగాణ ఏర్పడ్డ తర్వాత ఆ సవరణను పక్కన పెట్టేశారంటే ఇక్కడ చూడవచ్చు. 2015, 2018 నోటిఫికేషన్ల క్రమంలో అప్పటి ఎవరైతే శిక్షణార్థులు ఈ విషయంపై ప్రభుత్వానికి పలుమార్లు విన్నపించారు. కానీ ప్రభుత్వం స్పందించకపోవడంతో పూర్తికాల శిక్షణ పొందారంటే ఇక్కడ చూడవచ్చు. ప్రస్తుతం జరగబోయేటువంటి శిక్షణలో దాదాపుగా 800 మంది ఇన్ సర్వీసెస్ అభ్యర్థులు ఉన్నట్లు తెలుస్తుంది. సో పూర్తికాలం శిక్షణకు వెళ్తే తమ కుటుంబాల నిర్వహణ కష్టమవుతుందని, ఆర్థికంగా నష్టపోతామని వాపోతున్నట్లు ఇక్కడ ఒక అప్డేట్ మనం ఈనాడులో అయితే దీనికి సంబంధించి అయితే చూడవచ్చు. అయితే మనకి కానిస్టేబుల్ ఫలితాలకు సంబంధించి కూడా 4 మార్క్స్లకు సంబంధించి కూడా మనకు హైకోర్టులో అయితే కేసు ఉంది. ఇంకా అదే కాకుండా జీవో నెంబర్ 46 సంబంధించి కూడా వివాదం నడుస్తుంది. మరి వీటికి సంబంధించి జనవరిలో క్లారిటీ వస్తుందా లేదా అనేది చూడాలి. సో వీటి మీద క్లారిటీ వస్తే మనకు జనవరి ఎండింగ్ వరకు ఈ శిక్షణ ప్రారంభించేటువంటి ఛాన్స్ అయితే ఉంది. చాలామంది ఈ జీవో 46 కోసం కూడా ఫైట్ చేస్తున్నారు. సో నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసినట్టయితే మనకు స్టాఫ్ నర్సుల మెరిట్ జాబితా విడుదల అంటే ఒక అప్డేట్ ఇక్కడ చూడవచ్చు. రేపటి నుంచి ధ్రువపత్రాల పరిశీలన అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో స్టాఫ్ నర్సుల రాత పరీక్షలో మెరిట్ ఆధారంగా ఈ నెల 30 నుంచి ధ్రువపత్రాల పరిశీలన చేయనున్నట్లు రాష్ట్ర వైద్య ఆరోగ్య సేవల రిక్రూట్మెంట్ బోర్డు ప్రకటించింది. సో గురువారం స్టాఫ్ నర్సుల రాత పరీక్షకు హాజరైనటువంటి అభ్యర్థుల యొక్క మార్కులను వెల్లడించారు. ఈ నేపథ్యంలో 4 పోస్టులకు 5 చొప్పున అభ్యర్థుల యొక్క ధ్రువపత్రాల పరిశీలన చేయనున్నట్లు వెల్లడించినట్లు ఇక్కడ చూడవచ్చు. సో దీనికి సంబంధించినటువంటి ఆ పీడిఎఫ్ కూడా నేను మన యొక్క టెలిగ్రామ్లో అయితే షేర్ చేశాను. ఎవరైతే అభ్యర్థులు ఎగ్జామ్ రాసిన అభ్యర్థులు ఉంటారో ఒకసారి దాన్ని చెక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ విషయంలో అయితే ఫిబ్రవరి 28 నుంచి ఇంటర్ పరీక్షలు అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. సో మనకు రాష్ట్రంలో ఇంటర్మీడియట్ పరీక్షలకు సంబంధించిన షెడ్యూల్ అయితే విడుదల కావడం జరిగింది. సో ఇవి వచ్చేసి మనకు ఫిబ్రవరి 28 నుంచి మార్చి 19 వరకు జరుగుతాయని చెప్పేసి దీనిలో అయితే మెన్షన్ చేయడం జరిగింది. ఇక్కడ మీరు వాటిని అయితే చూడవచ్చు. అంటే ఈ మధ్యలో మనకి ఎటువంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఉండేటువంటి ఛాన్స్ అయితే లేదు. సో ఫిబ్రవరి అదేవిధంగా మార్చ్ 19 వరకు మనకు కాంపిటేటివ్ ఎగ్జామ్ అయితే ఉండకపోవచ్చు అని చెప్పేసి దీని విషయం మనం అయితే అర్థం చేసుకోవచ్చు. ఇంకా వివిధ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కూడా మనకు మార్చ్లో ఉన్నాయి. సో మనకు మే తర్వాతనే ఇప్పుడు ఉండేటువంటి నోటిఫికేషన్లు కాబట్టి ఇంకా వాటికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ జరిగేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. ఇంకా నెక్స్ట్ విషయంలో అయితే జిల్లా కోర్టుల్లో 44% పోస్టులు ఖాళీ అంటే ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. సిబ్బంది కొరతలో మూడో స్థానంలో తెలంగాణ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. హైకోర్టులో 21%, అదేవిధంగా క్రింది కోర్టులో 26% గదులు లేమి. స్టేట్ ఆఫ్ the judiciary నివేదిక వెల్లడి అని చెప్పేసి ఇక్కడ ఒక నివేదిక అయితే మనకు రావడం జరిగింది. సో ఇక్కడ మనం చూసినట్లయితే జిల్లా స్థాయి న్యాయస్థానంలో అత్యధిక సిబ్బంది కొరత ఎదుర్కొంటున్నటువంటి రాష్ట్రాల్లో తెలంగాణ మూడో స్థానంలో ఉంది. సో ఇది కరెంట్ అఫైర్స్ పరంగా కూడా మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. సో సుప్రీంకోర్టు ఆధ్వర్యంలో centre for research and planning విభాగం విడుదల చేసినటువంటి స్టేట్ ఆఫ్ the judiciary నివేదిక ఈ విషయాన్ని వెల్లడించినట్టు ఇక్కడ చూడవచ్చు. దేశంలో న్యాయ వ్యవస్థలో మౌలిక వసతులు కావచ్చు, నిధుల కేటాయింపు, మానవ వనరులు, అదేవిధంగా ఆధునిక సాంకేతికత గురించి ఈ నివేదికలు విశ్లేషించారు. 139 కోట్ల జనాభా ఉన్నటువంటి దేశంలో 5 కోట్లకు పైగా పెండింగ్ కేసులు ఉన్నట్లు నివేదిక అయితే చెబుతుంది. వీటన్నిటిని జిల్లా ఉన్నత సర్వతోన్నత న్యాయస్థానాల్లో ఉన్నటువంటి 20,000 మంది న్యాయమూర్తులు పరిష్కరించవలసి ఉంటుందని చెప్పేసి దీనిలో అయితే మెన్షన్ చేశారు. సో ఇక్కడ మనకు అదేవిధంగా దేశవ్యాప్తంగా జిల్లా కోర్టు స్థాయిలో కనుక చూస్తే దాదాపుగా 5,300 న్యాయాధికారులు, హైకోర్టులో 347 న్యాయమూర్తులు పోస్టులు ఖాళీగా ఉన్నట్లు ఇక్కడ మనమైతే చూడవచ్చు. సో జిల్లా స్థాయిలో మనకు ఎక్కువగా పోస్టులు ఖాళీగా ఉన్నట్లయితే నివేదిక చెప్తుంది. దానిలో మనకు మన తెలంగాణలో చూసినట్లయితే దేశం మొత్తంలో మన తెలంగాణలో పోస్టుల ఖాళీ పరంగా చూసుకుంటే థర్డ్ ప్లేస్లో ఉన్నట్లు నివేదిక చెప్తున్నట్లయితే చూడవచ్చు. ఇక నెక్స్ట్ విషయం అయితే ఈనాడు ప్రతిభకు సంబంధించి ఇక్కడ మనకు సింధు నాగరికత పైన ఒక ఆర్టికల్ అయితే ఇచ్చారు. అదే కాకుండా ఇక్కడ మనకు కొన్ని కరెంట్ అఫైర్స్ ప్రశ్నలు కూడా చూడవచ్చు. అండ్ ఇక్కడ TRT 2023 రసాయన శాస్త్రానికి సంబంధించి కూడా కొన్ని ప్రాక్టీస్ ప్రశ్నలు అయితే ఇచ్చారు. సో వీటిని డౌన్లోడ్ చేసుకొని చూడండి. వీటన్నిటికి సంబంధించిన ఒక PDF చేస్తున్నాను. సో ఆంధ్రజ్యోతిలో వచ్చేటువంటి ఈ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి ఈ ప్రాక్టీస్ పేపర్లు కావచ్చు అండ్ ఈనాడు ప్రతిభకు సంబంధించి ఇంకా ఇతర న్యూస్ పేపర్లో వచ్చినటువంటి వాటిని అన్నింటినీ కలిపి ఒక PDF చేసి మన టెలిగ్రామ్ అదేవిధంగా వాట్సాప్ ఛానల్లో షేర్ చేస్తున్నాను. వాటి యొక్క లింక్స్ అనేవి ఫస్ట్ కామెంట్ సెక్షన్లో ఉంటాయి. ప్రతి ఒక్కరు దానిలో జాయిన్ కానీ దానిలో కొంత ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ కూడా షేర్ చేస్తుంటారు కనుక ప్రతి ఒక్కరు జాయిన్ అయ్యేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి education updates. Next current affairs చూద్దాం. ఈ రోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. చెప్తున్నా కూడా చాలా తక్కువ మంది వీడియోని లైక్ చేస్తున్నారు. దాదాపు ఒక 2 hours work చేసి ఒక 8 న్యూస్ పేపర్లు చదివి మీకు ఇన్ఫర్మేషన్ అయితే అందిస్తున్నాం. ఖచ్చితంగా లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే CISFకు తొలి మహిళా డీజీగా నైనా సింగ్ అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. సో ఇక్కడ చూసినట్లయితే మనకు కేంద్ర పారిశ్రామిక భద్రతా దళం ఏదైతే మనకు CISFకు తొలి మహిళా డైరెక్టర్ జనరల్ డీజీగా సీనియర్ IAS అధికారి అయినటువంటి నైనా సింగ్ అయితే నియమితులు కావడం జరిగింది. ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సిందంటే ఈమె తొలి వ్యక్తి అనమాట, తొలి మహిళగా. సో ఇక్కడ ఈమె నియమితులు కావడం జరిగింది, ఇది గుర్తుంచుకోండి. సో ఈ మేరకు కేంద్ర సిబ్బంది వ్యవహారాల శాఖ గురువారం ఉత్తర్వులు జారీ చేసినట్లయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఈమె 1989 బ్యాచ్కి సంబంధించినటువంటి రాజస్థాన్ కేడర్కి సంబంధించినటువంటి వ్యక్తి అంట. అంటే IAS అధికారి హోదాలో కనుక చూసినట్లయితే 1989 రాజస్థాన్ కేడర్కి చెందినటువంటి ఈమె ప్రస్తుతం CISFకు ప్రత్యేక డీజీగా వ్యవహరిస్తున్నారంట. సో ప్రజెంట్ ఈమె మనకు డీజీగా అయితే నియమితులు కావడం జరిగింది. సో ఇక్కడ మనకు తొలి మహిళ అని చెప్పేసి గుర్తుంచుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్. CISF ఎప్పుడు ఏర్పడింది అనేది మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే వెండి వెలుగుల హంపి అంటే ఇక్కడ చూడవచ్చు. ప్రపంచ ర్యాపిడ్ చెస్లో రజితం సొంతం, టై బ్రేక్లో పోరాడి ఓడినటువంటి తెలుగు గ్రాండ్ మాస్టర్ అంటే ఇక్కడ మనం చూడవచ్చు. చాలా ఇంపార్టెంట్ ఇది కూడా. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఇది ఉజ్బెకిస్తాన్లో జరిగింది, ఇది గుర్తుంచుకోండి. ఉజ్బెకిస్తాన్లో ఉన్నటువంటి సమర్కాండ్ అనేటువంటి ప్లేస్లో ఈ మనకు ప్రపంచ ర్యాపిడ్ చెస్ అనేది జరగడం జరిగింది. సో భారత చెస్ అగ్రశ్రేణి క్రీడాకారిణి అయినటువంటి కోనేరు హంపి అదరగొట్టింది. ప్రపంచ చదరంగ వేదికపై మరోసారి సత్తా చాటింది. ప్రపంచ ర్యాపిడ్ మహిళల చెస్ ఛాంపియన్షిప్లో రజతం సొంతం చేసుకున్నట్టు ఇక్కడ చూడవచ్చు. సో గురువారం ఆఖరిదైనటువంటి 11వ రౌండ్లో మనకు ఎవరైతే కేతరీనా రష్యా పైన హంపి విజయం సాధించి రజతాన్ని ఇక్కడ సాధించినట్లయితే చూడవచ్చు. సో ఇక్కడ దీనిలో గోల్డ్ మెడల్ వచ్చేసి ఇక్కడ మనకు ఈ అనస్తాసియా అనేటువంటి అమ్మాయికి సో గోల్డ్ మెడల్ అయితే రావడం జరిగిందనమాట. సో ఇది గుర్తుంచుకోండి. ఫస్ట్ ప్లేస్ ఎవరికి వచ్చింది, అదేవిధంగా మన భారతదేశం నుంచి ఎవరైనా ఉంటే వాటి గురించి మనకు ఎక్కువ ఆడడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఈ ఫస్ట్ వచ్చినటువంటి అనస్తాసియా రష్యాకు సంబంధించినటువంటి ప్లేయర్, అది కూడా ఇంపార్టెంట్. ఇంకా నెక్స్ట్ ఇదే టోర్నీకి సంబంధించి ఇక్కడ పురుషులకు సంబంధించి కనుక చూసినట్లయితే కార్లసన్ అయితే కిరీటం అంటూ ఇక్కడ మనం చూడవచ్చు. ప్రపంచ నెంబర్ 1 దిగ్గజ ఆటగాడు మాగ్నస్ కార్లసన్ ప్రపంచ ర్యాపిడ్ చెస్ టైటిల్ను నిలబెట్టుకున్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. 13 రౌండ్ల నుంచి 10 రౌండ్ల నుంచి 10 పాయింట్లు సాధించి అగ్రస్థానాన్ని సొంతం చేసుకున్నాడని చెప్పేసి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. ఇది గుర్తుంచుకోండి. సో మనకు పురుషులకు సంబంధించి అగ్రస్థానంలో ఎవరున్నారంటే కార్లసన్ ఉండడం జరిగింది. సో ఇక్కడ దీనికి సంబంధించి ఇంకా మిగతా పాయింట్స్ కనుక చూసినట్లయితే కార్లసన్కి ఇది 5వ ప్రపంచ ర్యాపిడ్ చెస్ టైటిల్ కావడం విశేషం అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. అన్ని విభాగాల్లోనూ కలిపి ప్రపంచ ఛాంపియన్షిప్గా నిలవడం అతనికి ఇది 16వ సారి అంట. మొత్తం ఛాంపియన్షిప్స్ కనుక తీసుకుంటే 16. సో ఈ టోర్నీ కనుక తీసుకుంటే 5వ సారి అని చెప్పేసి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. ఇవి కూడా గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఇంకా ఇక్కడ చూసినట్లయితే ఒక్కో టైటిల్ కనీసం 5 సార్లు గెలిచినటువంటి తొలి ఆటగాడిగా కార్లసన్ రికార్డు సృష్టించినట్టు ఇక్కడ చూడవచ్చు. సో మన భారత ఆటగాళ్ళకు సంబంధించి ఇక్కడ చూసినట్లయితే సో విదిత్ అనేటువంటి పర్సన్ గుజరాతీ, సో ఇతను 4వ స్థానంలో 9 పాయింట్లతోటి, అదేవిధంగా ప్రజ్ఞానంద 8వ స్థానంలో 9 పాయింట్లతోటి, అదేవిధంగా అర్జున్ ఇరగేషి అనేటువంటి పర్సన్ 8.5 పాయింట్స్ తోటి 15వ స్థానంలో ఉన్నట్లయితే దీనికి సంబంధించి మనం గుర్తుంచుకోవాల్సి అయితే ఉంటుంది. సో ఇక్కడ పురుషులకు సంబంధించి అదేవిధంగా మహిళలకు సంబంధించి ఈ రెండింటిని మీరు గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ కరెంట్ అఫేర్ ఇక్కడ చూసినట్లయితే మనకు ఎన్హెచ్ఆర్సీ సభ్యురాలుగా విజయభారతి బాధ్యతల స్వీకరణ అని చెప్పేసి ఇక్కడ ఒక ఇంపార్టెంట్ అప్డేట్ జరగవచ్చు. సో జాతీయ మానవ హక్కుల కమిషన్ సభ్యురాలుగా విజయభారతి సాహ్ని గురువారం ఢిల్లీలో బాధ్యతలు స్వీకరించారు. సో న్యాయవాదిగా అదేవిధంగా సామాజికవేత్తగా గుర్తింపు పొందినటువంటి విజయభారతిని ఎన్హెచ్ఆర్సీ సభ్యురాలుగా నియమిస్తూ రాష్ట్రపతి గారు అయితే ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. ఆమె గురువారం కమిషన్ చైర్మన్ అయినటువంటి జస్టిస్ అరుణ్ మిశ్రా సమక్షంలో బాధ్యతలు స్వీకరించారంటే ఇక్కడ ఒక అప్డేట్ అయితే మనం చూడవచ్చు. సో మనకి ఇప్పుడు ప్రజెంట్ ఈ మానవ హక్కుల కమిషన్కు చైర్మన్గా కొనసాగుతున్న వ్యక్తిని కూడా మీరు గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. అరుణ్ మిశ్రా గారు అయితే కొనసాగుతున్నారు. ఇతను 8వ పర్సన్. సో మనకు 1993లో మనకి జాతీయ మానవ హక్కుల కమిషన్ అనేది 1+4 మెంబర్స్ తోటి ఏర్పడడం జరిగింది అనమాట. సో ఇప్పుడు మనకు 1 అంటే ఇక్కడ కమిషన్ చైర్మన్, సో 4 మెంబర్స్ అనేది సభ్యులు. ఆ 4 మెంబర్స్లో ఒకరు ఇప్పుడు మనకు ఈ విజయభారతి గారు అయితే బాధ్యత స్వీకరించడం జరిగింది. సో ఇది ఇక్కడ మీరు గుర్తుంచుకోండి. దీనికి సంబంధించి పదవీ కాలం 3 సంవత్సరాలు అనేది ఉంటుంది. సో మనకు మొట్టమొదటి చైర్మన్ ఎవరు దీనికి సంబంధించి మీరు కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. మనకు ప్రీవియస్లో దీని గురించి చాలాసార్లు మన క్వశ్చన్స్ అడగడం జరిగింది. అదేవిధంగా ఇది మనకు ఒక రాజ్యాంగబద్ధ సంస్థ లేకుంటే చట్టబద్ధ సంస్థ అనేది కూడా మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. కానీ నెక్స్ట్ విషయంలో హ్యాండ్ గన్ సృష్టికర్త గస్టన్ గ్లాక్ కన్నుమూత అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ జరగవచ్చు. సో ఇక్కడ మనం చూసినట్లయితే ప్రపంచంలో అత్యధికంగా అమ్ముడవుతున్నటువంటి హ్యాండ్ గన్ సృష్టికర్త అయినటువంటి ఆస్ట్రియన్ ఇంజనీర్ గాస్టన్ గ్లాక్ కన్నుమూశారు. సో ఈ విషయాన్ని గ్లాక్ కంపెనీ బుధవారం ఒక ప్రకటనలో తెలిపినట్లు ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. సో డైరెక్ట్గా పేరు గుర్తుంచుకోండి, దానికి సంబంధించి ఇంపార్టెన్స్ ఏందని మనకు అడగడానికి ఎక్కువగా ఛాన్స్ ఉంటుంది. ఇక నెక్స్ట్ విషయం ఇక్కడ సెన్సార్ బోర్డు మెంబర్గా సామల వేణు అని చెప్పేసి మరొక నియామకం గురించి సంబంధించి ఇక్కడ మనం చూడవచ్చు. సో ఉత్తర్వులు జారీ చేసినటువంటి కేంద్ర సమాచార శాఖ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఇక్కడ మనం చూసినట్లయితే సెన్సార్ బోర్డు అడ్వైజరీ ప్యానెల్ మెంబర్గా అంతర్జాతీయ మెజిషియన్ సామల వేణు నియమితులయ్యారు. సో ఈ మేరకు కేంద్ర సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ ఉత్తర్వులు జారీ చేసిందని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ ఇవ్వడం జరిగింది. సామల వేణు 2 ఏళ్ల పాటు ఈ పదవిలో ఉండనున్నట్లు తెలపడం జరిగింది. గతంలో 2 సార్లు చిల్డ్రన్ ఫిలిం ఫెస్టివల్కు ఆయన జ్యూరీ మెంబర్గా కూడా వ్యవహరించారని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో ఈ కేంద్ర సమాచార శాఖ అనేటువంటిది కూడా మనకి కమిషన్ అనేది 1+10 మెంబర్స్తో ఉంటుంది. 2005లో మనకి ఏర్పడడం జరిగింది అనమాట. ప్రజెంట్ దానికి కమిషనర్గా ఎవరు కొనసాగుతున్నారు అనేది మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ విషయం అయితే కెప్టెన్ విజయకాంత్ కన్నుమూత అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ జరగవచ్చు. అనారోగ్యంతో చికిత్స పొందుతూ మృతి, తమిళ సినీ రాజకీయాల్లో ఆయన సంచలనం అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ మనం చూసినట్లయితే డిఎండికే అధ్యక్షుడు సినీ నటుడు కెప్టెన్ విజయకాంత్ 71 సంవత్సరాల్లో చనిపోతూ వార్తలు అయితే ఉండడం జరిగింది. పేరు గుర్తుంచుకోండి, అతను ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తి, ఏ ప్రాంతానికి, తమిళనాడు సంబంధించిన వ్యక్తి అనమాట. కొన్నేళ్ళుగా తీవ్ర అనారోగ్యంతో ఇబ్బంది పడుతున్న అతను నిన్న ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చనిపోతూ మనకు వార్తలు ఉండడం జరిగింది. నేమ్ గుర్తుంచుకోండి, అతను ఏ ప్రాంతానికి సంబంధించిన వాడిని. ఇక నెక్స్ట్ విషయం అయితే అబుదాబిలో హిందూ ఆలయం అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. ఫిబ్రవరి 14న విగ్రహ ప్రతిష్టాపన ప్రధాని మోడీ చేతుల మీదుగా ప్రారంభం అని చెప్పేసి ఇచ్చారు. అదే రోజు మోదీ సమక్షంలో భక్తులకు ప్రవేశం, 2000 మంది శిల్పులు 3 ఏళ్ల పాటు శ్రమించి నిర్మాణం అంటే ఇక్కడ చూడవచ్చు. సో దీని యొక్క ఇంపార్టెన్స్ ఏంటంటే సో గల్ఫ్ ప్రాంతంలోనే తొలిసారిగా అబుదాబిలో ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్నటువంటి హిందూ దేవాలయం ప్రారంభానికి సిద్ధమవుతుందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. అంటే గల్ఫ్ ఏరియాలో మనకు మొట్టమొదటి హిందూ దేవాలయం అనేటువంటి ప్రారంభం కాబోతుంది. సో ఇది మనకు ఫిబ్రవరి 14న దీనికి సంబంధించినటువంటి విగ్రహ ప్రతిష్టాపన అనేది చేయబోతున్నారు. మోడీ దీనికి హాజరు కాబోతున్నట్లు ఇక్కడ ఇచ్చారు. సో ఇక్కడ ఇది ఎక్కడ అనేది గుర్తుంచుకోండి, అబుదాబిలో చేయబోతున్నారు. ఇది గల్ఫ్లో మొట్టమొదటి హిందూ దేవాలయం కింద మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఇక నెక్స్ట్ విషయం అయితే మనోళ్లకు ఖతార్లో తప్పినటువంటి మరణశిక్ష అంటే ఒక అప్డేట్ ఇక్కడ చూడవచ్చు. 8 మంది మాజీ నేవీ అధికారులకు ఊరట, వారికి విధించినటువంటి శిక్షను తగ్గిస్తూ ఖతార్ కోర్టు తీర్పు. గూఢాచార్యం కేసులో గత ఏడాది అరెస్టు ఫలించినటువంటి ప్రధాని మోడీ దుబాయ్ దౌత్యం. సో మా వాళ్ళు ఏం తప్పు చేయలేదు కుటుంబ సభ్యులు అంటే రోజు. దీనికి సంబంధించి మనం గతంలో కూడా ఒక అప్డేట్ అయితే చూడడం జరిగింది. సో రీసెంట్గా మనకి ఇది ఇక్కడ దుబాయ్ వేదికగా COP28 సదస్సు కూడా జరిగిందనమాట. అక్కడ మన మోడీ గారు సో అక్కడ దుబాయ్ తోటి ఈ దౌత్య సంబంధించినటువంటి చర్చలు కూడా చేయడం జరిగింది. సో వాటిలో భాగంగా ఇవి ఫలించాయని చెప్పేసి కూడా ఇక్కడ ఇచ్చారు. సో వాళ్ళకు ఆ శిక్ష నుంచి మినహాయింపిస్తున్నట్లు అక్కడ దుబాయ్ కోర్టు ఇక్కడ మనకు తీర్పు ఇచ్చినట్టయితే గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లు వచ్చినట్టు ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. సో వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. అదేవిధంగా మన యాప్ను డౌన్లోడ్ చేసుకుని దానిలో మీకు యూస్ఫుల్ కంటెంట్ అయితే ఉంది. కరెంట్ అఫైర్స్ కావచ్చు, ఇంక ఇతర టెస్ట్ సిరీస్ అనేవి ఉన్నాయి. చాలా తక్కువ ప్రైస్కి అయితే అందించడం జరుగుతుంది. యాప్ డౌన్లోడ్ చేసుకుని మీకు ఇంట్రెస్ట్ ఉంటే వాటిని తీసుకుంటే ప్రయత్నం చేయండి. Thanks for watching. Thank you.